హలో అండి, welcome to HasiniSudha all in one channel. ఇవాళ మనకి ఖర్చు పెట్టకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. అది ఏ విధంగా ప్రిపేర్ చేయాలో అనేది కూడా చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. అది ఏంటో చూద్దాము. దానికోసమని నేను స్పటిక తీసుకున్నానండి. మనకి ఇంటి ముందు అనేది స్పటిక అని కట్టుకుంటారు కదా, మనకి ఇది క్లీనింగ్ పర్పస్గా చాలా బాగా పనిచేస్తుందండి. ఈ స్పటిక వచ్చేసి సూపర్ మార్కెట్లో అయినా ఉంటుందండి, లేదంటే పూజా సామాగ్రి కట్ట అమ్ముతారు కదండి, ఆ చోట్ల కూడా అమ్ముతారు. ఈ స్పటిక అనేది ఇలా పౌడర్ చేసుకోవాలండి. ఇది వాటర్ ప్యూరిఫై అవడానికి చాలా బాగా పనిచేస్తుందండి. స్పటిక అనేది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. దానికోసం నేను ఒక స్టీల్ గిన్నె తీసుకున్నాను. వాటర్ బాటిల్ తోటి వాటర్ అనేది తీసుకున్నానండి. అది 1 లీటర్ ఉంటుంది. లీటర్ వాటర్ అనేది తీసుకున్నాను. తీసుకుని ఆ గిన్నెలోకి వాటర్ అంతా వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాం కదండి. తర్వాత వచ్చేసి అంతా నేను మన ఇందాక స్పటిక అనేది పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ అనేది అందులో వేసుకుంటున్నానండి. గుప్పుడు తీసుకున్నాను. మీరు కొలతగా ఒక 3 స్పూన్లన్నా తీసుకోవచ్చు. నేను మామూలుగా కొలత లేకుండా ఒక గుప్పుడు అనేది తీసుకున్నానండి. ఇలాగా స్పటిక అనేది వేసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి సాల్ట్ వేసుకున్నానండి. మీ సాల్ట్ బదులుగా రా సాల్ట్ అన్నా యూజ్ చేయొచ్చు. తర్వాత వచ్చేసి బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నానండి. అది ఒక స్పూన్నర వేసుకుంటున్నానండి బేకింగ్ పౌడర్ అనేది. బేకింగ్ పౌడర్ వేసి చూడండి ఎలా పొంగింది కదా. నేను అందుకే ఫుల్గా అనేది వేయలేదండి వాటరు. ఇలా పొంగిన తర్వాత దాంట్లోకి ముద్దపకరం బిళ్ళలు ఉంటాయి కదా, అవి 6 నుంచి 7 బిళ్ళల దాకా వేసుకుంటున్నానండి. ఇలాగా చిదిమేసి అనేది వేసుకోవాలి. అందులోకి ఈజీగా అనేది కరిగిపోతుందండి. ఇలా చిదిమేసి వేసుకున్న వల్ల, ఈ ముద్దపకరం బిళ్ళలను వేసుకోవడం వల్ల మనకి ఫ్లోర్ క్లీన్ చేసుకున్నప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుందండి. తర్వాత ఇంగ్రీడియంట్ వచ్చేసి వెనిగర్ అండి. వెనిగర్ అనేది వేసుకుంటున్నాను. వెనిగర్ వచ్చేసి మనకి క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా పనిచేస్తుందండి. వెనిగర్ అనేది ఒక టీ గ్లాస్ అంతా నేను వెనిగర్ అనేది వేసుకుంటున్నానండి. ఇలాగ ఒక కొలత తీసుకొని వేసుకోవచ్చు, లేదంటే మనకి వచ్చామనిగానే వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాం కదా. తర్వాత ఇంగ్రీడియంట్ వచ్చేసి షాంపూ వేసుకున్నానండి. షాంపూ కూడా ఫుల్గా వేయట్లేదండి, ఒక హాఫే వేసుకుని వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని వేసుకోవాలి. ఎందుకంటే ఆ వాటర్లో గమ్మున మిక్స్ అవ్వదు కదా, అందుకు బాగా మిక్స్ చేసుకుని వేసుకున్నానండి. ఇలా వేసుకున్నా కదా, బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయ్యాక ఇప్పుడు దాన్ని ఒక వాటర్ బాటిల్ అయినా స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే ఏమన్నా ఫ్లోర్ క్లీన్ బాటిల్స్ ఉంటాయి కదండి, అందులో స్టోర్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న లిక్విడ్ అనేది ఒక వాటర్ బాటిల్ అనేది వేసుకుంటున్నానండి. ఇలాగా ఖాళీ వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా తాగేసినవి, అందులో అనేది వేసుకుంటున్నాను నేను లిక్విడ్ అనేది. ఇలాగే కాకుండా మీరు 2 ఆటల కింద కూడా డివైడ్ చేసిన వాటర్ బాటిల్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఈ ఫ్లోర్ లిక్విడ్ అనేది మనకి చాలా బాగా పనిచేస్తుందండి. ఈగలు దోమలు ఏమి లేకుండా మురికి అనేది లేకుండా చాలా శుభ్రంగా అనేది క్లీన్ చేస్తుంది. చాలా బాగా పనిచేస్తుందండి. వెళ్ళి పెట్టుకుని ఫ్లోర్ లిక్విడ్స్ అనేది కొంటుంటాం కదండి, అలా కాకుండా ఇంట్లో ఉన్న వాటితోటే ఇలా లిక్విడ్ ప్రిపేర్ చేసి చూడండి, మనకి చాలా బాగా పనిచేస్తుంది క్లీనింగ్ పర్పస్లోనేది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే కంపల్సరీ మీకు ఈ లిక్విడ్ అనేది బాగా నచ్చుతుంది. ఈ విధంగా ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ అనేది ప్రిపేర్ చేసాం కదండి. అందులో ఉన్న ఐటమ్స్ కూడా మనకి ఇంట్లో ఉన్న వాటితోటే ప్రిపేర్ చేసాము. మన స్పెట్క్ అనేది మనకి క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా పనిచేస్తుందండి. వాటర్లు వేసి చూస్తే మనం ఏదైనా మురికి వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్లు వేసి ఈ స్పెట్క్ అనేది ఒక 5 మినిట్స్ అనేది వదిలేస్తే ఆ వాటర్ అనేది మంచినీట్లుగా మారిపోతుందండి మనకి. అలాగే కాకుండా వెనిగర్ కూడా క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా పనిచేస్తుందండి. బేకింగ్ పౌడర్ కూడా ఈ విధంగా మన ఇంట్లో ఉన్న వాటితోటే చాలా ఈజీగా ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ అనేది చిందా అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching. Bye.